నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి. పంచభూతములు ఐదు ప్రమదలుగా చేసినాము, మించిపోయే గుణము తీసి వంచవత్తి చేసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. మాయాని తెరను తీసి మల్లెమాల వేసినాము, అహంకార గుణము తుంచి అక్షింతలు వేసినాము. దుర్గుణాల గుణము తీసి ధూపముగా వేసినాము, జ్ఞానమనే గుణము తీసి దక్షిణగా ఇచ్చినాము. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, ధరణి శబరి పునవివాస మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. విజయవాడ కనకదుర్గ నీకు హారతి, మా తల్లి దేశమ్మకు మంగళహారతి. ప్రబరి దుర్గాంబ సమిత నీకు హారతి, సీతా శ్రీరాముల వారికి మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, అయ్యప్ప స్వామి నీకు మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి.